హాయ్ ఫ్రెండ్స్, కమల్ హాసన్ నటించిన లేటెస్ట్ మూవీ Thug Life. ఈ మూవీ ప్రజెంట్ థియేటర్లో రిలీజ్ అయింది. మూవీ నేను రీసెంట్గా ఇప్పుడే థియేటర్కి వెళ్ళి చూసి అయితే రావడం జరిగింది. అసలు ఈ మూవీ ఎలా ఉంది ఏంటి అన్నది తెలుసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. ఈ మూవీ స్టోరీ విషయానికి వెళ్తే హీరో ఒక గ్యాంగ్స్టర్. కాల్పులు జరుగుతున్నప్పుడు అమర్ అనే ఒక చిన్న పిల్లవాడి తండ్రి అయితే చనిపోతాడు. అలాగే తన చెల్లెలు కూడా తప్పిపోతుంది. అప్పటి నుంచి మన హీరో అమర్ని తన సొంత కొడుకులా అయితే పెంచుతాడు. అలాగే హీరో మీద ఒక గ్యాంగ్ అయితే చంపడానికి దాడి అయితే చేస్తుంది. మరి ఆ చంపడానికి ప్రయత్నించింది ఎవరు? కన్న కొడుకులా పెంచిన అమరే హీరోకి శత్రువుగా ఎందుకు మారాల్సి వచ్చింది? అసలు ఈ మూవీలో హీరోయిన్ క్యారెక్టర్ ఏంటి అన్నది తెలియాలంటే ఖచ్చితంగా మూవీ అయితే చూడాలి. మూవీ అయితే నేను చూశాను, పర్లేదు, it's a good movie, one time ఈజీగా అయితే చూడొచ్చు. ఈ మూవీ ఎలా ఉంది అనే విషయానికి వస్తే మణిరత్నం గారు చాలా గుడ్ ఫిల్మ్స్ని అయితే తీస్తూ ఉంటారు. కానీ ఈ మూవీని చూస్తున్నప్పుడు నాకు కొంచెం ల్యాగ్ అయిన ఫీల్ అయితే కలిగింది. అండ్ రిట్రో, నాయకుడు ఇలాంటి మూవీస్ చూసే వాళ్ళకి ఈ మూవీ కూడా పెద్ద గుడ్ ఫిలిం అని అనిపించే విధంగా అయితే ఉండదు. ఎందుకంటే చాలా టైప్ ఆఫ్ ల్యాగ్ సీన్స్ అయితే ఈ మూవీలో ఉన్నాయి. ఇంకా యాక్షన్ సీన్స్ అయితే పర్లేదు. ఇంకా కమల్ హాసన్ గారి యాక్టింగ్ అయితే చాలా బాగుంది. సింబు గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంది. త్రిష గారు, నాసర్ అండ్ జోజు జార్జ్ గారు వీళ్ళ మధ్య వచ్చే కొన్ని సీన్స్ అయితే బాగున్నాయి. మూవీలో వచ్చే రైల్వే స్టేషన్లో ఒక సీన్ అయితే వస్తుంది. ఆ సీన్ అయితే బ్లాక్ బస్టర్ అని చెప్పుకోవచ్చు. చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉంటుంది. అండ్ మూవీ స్టార్ట్ అవ్వడమే కొంచెం ఇంట్రెస్ట్గా స్టార్ట్ అవుతుంది. హీరో ఆ పిల్లవాడిని పెంచుకోవడం, వాళ్ళిద్దరి మధ్య గొడవ రావడం, ఇవన్నీ కూడా మనకి చాలా రియాలిటీగా ఉన్నట్టయితే చూపిస్తారు. ఎమోషనల్ సీన్స్ అయితే పర్లేదనిపించాయి. అండ్ మూవీలో 1-2 సాంగ్స్ తప్ప మిగతా సాంగ్స్ అయితే పెద్దగా ఎక్కువ. ఇంకా ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అయితే చాలా బాగుంది. మూవీ ఓవరాల్గా వన్ టైం అయితే చూడొచ్చు. ఇంకా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ ఎంత అంటే 5 out of 2.5 rating అయితే ఇస్తా. మీరు ఆల్రెడీ మూవీ థియేటర్కి వెళ్ళి చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే like and share, please subscribe. Thank you.